Congress mrps మద్దతుగా మేము నిర్వహించేటువంటి ఈ ప్రెస్ మీట్ యొక్క కార్యక్రమము manda krishna madiga గత కొద్ది రోజుల నుండి అదే పనిగా కాంగ్రెస్ వాళ్ళను కానీ మరియు మాదిగ జాతికి అన్యాయం జరిగిందని ప్రతినిత్యం ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పార్టీని తప్పుదోవల పట్టించే పరిస్థితికి తీసుకొస్తున్నాడు. మరి manda krishna గారికి ఒకటే మేము తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, manda krishna, మీరు ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నారు. మీరు పోరాటం చేసినటువంటి ఫలితాలు ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలించుకొని మీ యొక్క మీరు ఏ విధమైన విజయాలు సాధించారు, జాతికి న్యాయం ఏ విధంగా సమకూర్చారనే విషయాన్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను ఈ సమావేశం తరపున తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాదిగ జాతికి అన్యాయం జరిగింది, మాదిగ జాతికి అన్యాయం జరిగింది అని చెప్తున్నాడు. మాదిగ జాతికి ఏం అన్యాయం జరిగింది? గత కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మాదిగ జాతికే కాదు దళిత జాతులకు న్యాయం చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే న్యాయం జరిగిందని నేను ఈ సమావేశంలో తెలియజేస్తున్నాను. మీరు ఒకసారి పరిశీలించుకోండి మిత్రులారా, ఈ సమాజంలో మను ధర్మానికి జాతి అంటరాని తరానికి గురైనటువంటి పరిస్థితుల ఈ భారతదేశంలో దళిత జాతులు ఉండేవాళ్ళు. ఈ దళిత జాతులు ఎన్ని ఉన్నాయనే విషయాన్ని కూడా manda krishnaకు తెలియదు. నేను ఈ సమావేశ ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ దళిత జాతులలో ఎన్ని కులాలు అగ్రవర్ణాలకు బలైనవి తెలుసా? ఇరవై ఐదు వేలకు ఉపకులాలు ఉన్నాయి ఈ భారతదేశంలో. ఐదు వేల మేను ప్రధాన కులాలు ఉన్నాయి. ఆ ప్రధాన కులాలు కాస్త అందులో ఐదు వేల కులాలు కాస్త మూడు వేల కులాలు మను కనుమరుగైపోయి ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల కులాలు మాత్రమే కొనసాగిస్తున్నాయి ఈ భారతదేశంలో. ఇరవై ఐదు వేల కులాలు ఉపకులాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో కేవలం ఐదు వేల కులాలు మాత్రమే ఇప్పుడు కొనసాగిస్తున్నాయి. మిగతా ఇరవై వేల కులాలు కనుమరుగయ్యాయి. అవి ఒక మాదిగ జాతికి యాభై రెండు జాతులు ఉపకులాలు ఉంటాయి, అది మీకు తెలిసిన విషయమే. ఆ యాభై రెండు జాతులు ఈరోజు సమాజంలో ఉన్నాయా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలించుకోండి. ఇప్పుడు ఆ జాతులు ఏమయ్యాయి? అవి చనిపోయాయా, లేకపోతే సమాజంలో ఇంకా వేరే జాతులకు మెర్జ్ అయ్యాయా అనే విషయాన్ని మీరు తెలియజేసుకోవాల్సిందిగా నేను manda krishna అన్నకు తెలియజేస్తున్నాను. ఇవాళ manda krishna అన్న కేవలం వర్గీకరణ పెట్టింది మాదిగ జాతి కోసమేనా, లేకపోతే మాదిగ జాతి ఉపకులాలు కూడా బాగుపడాలని కోసమా, లేకపోతే దళిత జాతి మొత్తము దళిత జాతికి సంబంధించినటువంటి అన్యాయాలకు సరైన న్యాయం చేయడం కోసం manda krishna అన్న వర్గీకరణ పెట్టిండా అనే విషయాన్ని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ mrps స్థాపించడానికి కారణం manda krishna అనే వ్యక్తి మాదిగ జాతిని ఒక మొత్తం ఒక తులభారంగా వేసుకొని నేనే జాతికి మూలకారకుణ్ణి, నేను జాతిని సృష్టించిన, నేను ఒక దేవుణ్ణి, లేకపోతే నేనే ఈ జాతిని పుట్టించి పెంచి పోషించినట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. అసలు జాతి మీద హక్కు manda krishnaకు ఎక్కడిదని నేను ఈ సమావేశంగా తెలియజేస్తున్నాను. మనుధర్మ విధానం అనేది అంటరాని కులాలకు అట్టి వేసి మమ్మల్ని అణిచివేయడానికి గురి చేశారు. ప్రతి దాంట్లో మాకు వెనుకబాటుతనాన్ని తీసుకొచ్చారు. అది కేవలం ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని ఇంకా పెద్ద స్థాయిలో తీసుకుపోయి రాజ్యాంగాల్లోనే మార్పులు, మాకు వచ్చినటువంటి రిజర్వేషన్లను కూడా మమ్మల్ని తీసేసి రాజ్యాంగాన్ని తొలగించాలి, నిర్మించాలనే ఆలోచన నరేంద్ర మోడీ గారు చేస్తున్నారనే దాని మీద మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇలా నరేంద్ర మోడీ మాకు న్యాయం చేస్తారనే దాని మీద manda krishna మాట్లాడే మాటలకు మాదిగ జాతి కానీ, మాదిగ ఉపజాతులు కానీ ఇవి కానీ మీరు నమ్మకాన్ని అని నేను చెప్తున్నాను. కేవలం అది న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ద్వారానే న్యాయం జరుగుతుంది.